ఇండియాలో బి గ్రేడ్ సినిమాలకు ఒకప్పుడు మంచి క్రేజ్ ఉండేది. స్టార్ హీరోల సినిమాలతో పాటు ఇవి కూడా ప్రేక్షకులను థియేటర్లోకి తీసుకొచ్చేవి. అందుకు మూవీ మేకర్స్ కొంతమంది స్టార్ హీరోయిన్లతో ఇలాంటి సినిమాలు చేశారు. అలనాటి హీరోయిన్ రేఖతో చేసిన ఆస్థా సినిమాలోని కొన్ని సీన్లు అప్పట్లో టాక్ ఆఫ్ the town అయ్యాయి. ముఖ్యంగా ఓంపూరితో చేసిన ఒక బోల్డ్ సీన్లో వారు ఎంతలా లీలమయ్యారంటే కూర్చున్న కుర్చీనే విరిగిపోయిందట. భట్టాచార్య డైరెక్షన్లో వచ్చిన Aastha in the prism of spring సినిమాలో ఓంపూరి, రేఖ లీడ్ రోల్స్గా చేశారు. మూవీలో వీళ్ళిద్దరి మధ్య కొన్ని బోల్డ్ సీన్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయిన ఈ హిందీ ఎరోటిక్ డ్రామా థియేటర్లలో హిట్ అయింది. మూడు గంటల ముప్పై నిమిషాల డ్యూరేషన్ ఉన్న ఈ సినిమా కథలోకి వెళ్తే రేఖ ఒక సాధారణ మధ్యతరగతి ఇల్లాలు. ఆమె భర్త ఓంపూరి నిజాయితీపరుడైన కాలేజీ ప్రొఫెసర్. డబ్బు కోసం ఇబ్బంది పడుతున్న రేఖ రీనా అనే మహిళ ద్వారా వ్యభిచార కూపంలోకి అడుగుపెట్టుతుంది. డబ్బు అవసరం, స్త్రీ కోరికలు, ఏది తప్పు ఏది ఒప్పు అనే ఎథికల్ డైలమా, పెళ్లి బంధంలోని హద్దులు వంటి చాలా సున్నితమైన అంశాలను ఈ సినిమా టచ్ చేసింది. నైంటీస్ కాలంలో ఇలాంటి కథను ఎంచుకోవడం, అందులోనూ ఒక ఫ్యామిలీ ఉమెన్ సీక్రెట్గా వ్యభిచారంగా మారే పాత్రను ఎంచుకోవడం చాలా సాహసం అనే చెప్పుకోవాలి. అప్పట్లో ఇది చాలా పెద్ద కాంట్రవర్సీకి కూడా దారితీసింది. ఆస్థా సినిమా అంటేనే చాలా మందికి గుర్తొచ్చేది రేఖ ఓంపూరి మధ్య ఉన్న ఆ హార్ట్ టచింగ్ లవ్ సీన్. ఆ సీన్ షూటింగ్లో వాళ్ళిద్దరు పాత్రలలో ఎంతగా ఇన్వాల్వ్ అయ్యారంటే ఆ యాక్టింగ్ ఇంటెన్సిటీ వాళ్ళు కూర్చున్న కుర్చీనే దాదాపు విరిగిపోయిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అప్పటి బాలీవుడ్ సినిమాలలో ఇంటిమేట్ సీన్లంటే చాలా పద్ధతిగా సున్నితంగా చేసేవారు. కానీ ఈ సీన్ మాత్రం అందుకు పూర్తి భిన్నంగా చాలా పచ్చిగా ఫ్యాషనేట్గా ఉండడంతో ఆడియన్స్కు మైండ్ బ్లాక్ అయింది. ఈ కుర్చీ సీన్ దెబ్బకు ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా ఇదే చర్చ. దీంతో ఆస్థ ఆ దశాబ్దంలోనే మోస్ట్ కాంట్రవర్షియల్ ఫిలింగా నిలిచిపోయింది. ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. రేఖ ఓంపూరి పర్ఫార్మెన్స్కు కొంతమంది ఫిదా అయితే ఇంకొంతమంది మాత్రం కథలో లాజిక్ను, డైరెక్షన్ను విమర్శిస్తున్నారు. ఒక పద్ధతైన ఇల్లాలు డబ్బు కోసం ఇలాంటి మార్గాన్ని ఎంచుకోవడం చాలా మందికి నచ్చలేదు. అయితే రేఖ మాత్రం ఈ విమర్శలకు అస్సలు తగ్గలేదు. నేను ఎలాంటి పాత్ర చేయడానికైనా రెడీ, ఏ రోల్కైనా న్యాయం చేయగల స్టేజ్లో ఉన్నాను అని బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమె మాటలు హీరోయిన్లంటే ఇలాగే ఉండాలి అనే మూస పద్ధతులను బ్రేక్ చేశాయి. అప్పట్లోనే ఇలా ఉంటే ఈ రోజులలో ఇలాంటి కాన్సెప్ట్తో ఒక మూవీ వస్తే ఎంత ఘోరంగా బోల్డ్ సీన్స్ ఉంటావో అని ఇప్పుడు ప్రజలు విస్తుపోతున్నారు.